యేసు రక్తమే జయం పరిచర్య. Praise the Lord. November 15వ తేదీ 2025. ఈరోజు దేవుని వాక్యము:
అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. సామెతలు 28వ అధ్యాయం 13వ వాక్యము. అవును క్రీస్తునందు ప్రియులారా, మన పాపములను అతిక్రమములను దేవుని సన్నిధిలో కన్నీటితో క్షమాపణ కోరిన ఎడల, నీవు రహస్యముగా ఎవరికి తెలియకుండా చేసిన పాపములను దేవుని పాదాల చెంత ఒప్పుకొని విడిచిపెట్టిన ఎడల దేవుడు నిన్ను క్షమించి ఆయన కనికరమును పొందుకొనెదవు. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు. ఆయన పాపులను పిలువ వచ్చెను గాని నీతిమంతులను పిలువ రాలేదు. పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసు రక్తము ప్రతి పాపం నుండి మనలను పవిత్రులుగా చేయును. అయితే మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడను గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. ఈరోజే మనలో ఉన్న ప్రతి పాపములను, అతిక్రమములను, చెడు అలవాట్లను, చెడు సహవాసములను విడిచిపెట్టి ఏసయ్య సన్నిధిలో పాప క్షమాపణ కోరుము. దేవుడు నిన్ను క్షమించి నీపై కనికరము చూపును. దేవుడు నిన్ను ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. God bless you.